జై శ్రీరామ్. भारत माता की जय। भारत माता की जय। जय श्रीराम, जय श्रीराम।
అహల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధిష్టానం ఆదేశాల మేరకు నేడు భైంసా పట్టణ మండల శాఖ తరపున అహల్యాబాయి హోల్కర్ గారి శతజయంతి పురస్కరించుకొని వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశ చరిత్రలో లోకమాతగా గుర్తింపునటువంటి అహల్యాబాయి హోల్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి గతంలో మొఘలులు మన దేశంలో ఉన్నటువంటి అనేక శివాలయాలను ధ్వంసం చేసినప్పుడు, మరీ ముఖ్యంగా చెప్పుకుంటే సోమనాథ్, వారణాసి, ఉజ్జయిని, కేదార్నాథ్ వంటి శివాలయాలను ధ్వంసం చేసినప్పుడు వాటిని పునః ప్రతిష్ఠించినటువంటి గొప్ప శివభక్తురాలు లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారు. అంతేకాకుండా భారతదేశంలోనే మహిళలు మొట్టమొదటిసారిగా పరిపాలన గురించి వివరించినటువంటి గొప్ప వీరవనిత ఆ తల్లి. అంతేకాకుండా నేడు భారతదేశ సైన్యంలో ఉన్నటువంటి ఏదైతే లేడీ బెటాలియన్ ఉందో, గతంలో అహల్యాబాయి హోల్కర్ గారు కూడా తన సైన్యంలోని మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి నేడు భారతదేశం యొక్క సైన్యాల్లో ఆడవాళ్ళ యొక్క ప్రాముఖ్యతను నాడే వివరించినటువంటి గొప్ప మహిళ అహల్యాబాయి హోల్కర్ గారు.
अहल्या माता की, अहल्या माता की जय। श्री राम, भारत माता की, भारत माता की जय। श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భరత్ మాతా की, భరత్ మాతా की, అహల్యాబాయి హోల్కేకర్ की, అహల్యాబాయి హోల్కేకర్ की.
అహల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధిష్టానం ఆదేశాల మేరకు నేడు భైంసా పట్టణ మండల శాఖ తరపున అహల్యాబాయి హోల్కర్ గారి శతజయంతి పురస్కరించుకొని వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశ చరిత్రలో లోకమాతగా గుర్తింపునటువంటి అహల్యాబాయి హోల్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి గతంలో మొఘలులు మన దేశంలో ఉన్నటువంటి అనేక శివాలయాలను ధ్వంసం చేసినప్పుడు, మరీ ముఖ్యంగా చెప్పుకుంటే సోమనాథ్, వారణాసి, ఉజ్జయిని, కేదార్నాథ్ వంటి శివాలయాలను ధ్వంసం చేసినప్పుడు వాటిని పునః ప్రతిష్ఠించినటువంటి గొప్ప శివభక్తురాలు లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారు. అంతేకాకుండా భారతదేశంలోనే మహిళలు మొట్టమొదటిసారిగా పరిపాలన గురించి వివరించినటువంటి గొప్ప వీరవనిత ఆ తల్లి. అంతేకాకుండా నేడు భారతదేశ సైన్యంలో ఉన్నటువంటి ఏదైతే లేడీ బెటాలియన్ ఉందో, గతంలో అహల్యాబాయి హోల్కర్ గారు కూడా తన సైన్యంలోని మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి నేడు భారతదేశం యొక్క సైన్యాల్లో ఆడవాళ్ళ యొక్క ప్రాముఖ్యతను నాడే వివరించినటువంటి గొప్ప మహిళ అహల్యాబాయి హోల్కర్ గారు.